ఏశావు యాకోబుకు అన్నకాడ, అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవా వాక్కు. ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసి తిని. ఆయన ఒక్కసారి మీరు వెనక్కి చూడండి. అసలు మీరు ఒక జనాంగంగా ఏర్పరచబడక మునుపు అసలు మిమ్మల్ని నేను ఏర్పరచుకున్నటువంటి విధానం చూడండి. యాకోబు ఏశావు అన్నదమ్ములు. ఏశావు పెద్దోడు, ఏశావు జ్యేష్ఠుడు, జ్యేష్ఠత్వ పాకు అతనిది. కానీ నేను యాకోబును ప్రేమించాను, ఏశావును ద్వేషించాను. అంటే ఏశావును అసహించుకున్నాడని కాదు, రాహేలును ప్రేమించి లేయా ద్వేషించబడుట యెహోవా చూసిన అని ఉంటుంది చూడండి. అంటే ఏంటనమాట, లేయా కంటే రాహేలును అత్యధికంగా ప్రేమించాడని దాని అర్థం. అంటే ఇది ఇడియోమెటిక్ హీబ్రూ ఎక్స్ప్రెషన్, అంటే వాళ్ళ యొక్క పదజాలాలు అట్లా ఉంటాయి. నేను యాకోబును ప్రేమించింది ఏశాను ద్వేషించింది అంటే యాకోబును ఏశావు కంటే చాలా ఎక్కువగా ప్రేమించాను, అతన్ని ఎలక్ట్ చేసుకున్నాను, అతన్ని చూస్ చేసుకున్నాను. సో కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా అట్లాంటి సందర్భంలో అన్నాడు, ఎవడైనాను తన అన్నదమ్ముల కంటే, అక్క చెల్లెళ్ళ కంటే, తన తల్లిదండ్రుల కంటే, ఆస్తిపాస్తుల కంటే, వాటన్నిటికంటే నన్ను ఎక్కువ ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు మత్తయి సువార్త పదో అధ్యాయంలో. అదే సందర్భాన్ని లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నాకు పాత్రుడు కాడు. అంటే ద్వేషించడం అంటే ఏంటి? యేసుక్రీస్తు కంటే ఇంక దేన్ని ఎక్కువ ప్రేమించకూడదని. సో అది మాట్లాడుతాడు, నేను ఏశావును ద్వేషించాను, యాకోబును ప్రేమించాను, నేను చాలా ప్రేమించాను. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో మనం చూస్తే దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకున్నాడు. ప్రేమ వీళ్ళ ప్రారంభం నుండి వీళ్ళ జీవితం ఏంటంటే దేవుడు ప్రేమించాడు కనుక వీళ్ళ జీవితం ఆధారం.